హలో అండి, నేను Doctor K S Kiran, senior neurosurgeon from Yashoda Hospital. So ఇందాక మనము ఫిట్స్ గురించి డిస్కస్ చేసాం. సో ఇవాళ latest technology or advancement in fits surgery or epilepsy surgery. ఇంతకుముందు ఫిట్స్కి సర్జరీస్ ఉండేటివి కాదండి. అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనకి ఫిట్స్కి సర్జరీస్ కూడా ఉన్నాయి. సో నేను ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్లు there are two types of fits, primary fits and secondary fits. So primary fits లోపల మనకి ఏంటంటే ఇటియాలజీ తెలియదు. సెకండరీ ఫిట్స్ లోపల మనకి బ్రెయిన్ ట్యూమర్స్ ఇవన్నీ. సో బ్రెయిన్ ట్యూమర్స్ తీయడం వల్ల మనకి తగ్గిపోతుంది. సో పుట్టుకతో వచ్చే రక్తనాళాలు కంతి ఏవిఎం మాల్ ఫార్మేషన్స్, కెవర్నోమా ఇట్లాంటివి తీయడంతో పాటు. సో లేటెస్ట్ అడ్వాన్సెస్మెంట్ ఏంది అని అంటే first point investigation wise P E T and SPECT and ఎంఆర్ఐలో కొన్ని స్టడీస్ ఉన్నాయి. సో ఎపిలెప్సీ ప్రోటోకాల్ అంటాం. సో ఎపిలెప్సీ ప్రోటోకాల్ సపరేట్ ఎంఆర్ఐలో సీక్వెన్సెస్ వస్తాయి. మన హిపోక్యాంపస్, అమిగ్డులా, సో ఫిట్స్ వచ్చే పార్ట్ నుంచి స్పెషల్గా మనకి చేసి చేస్తారు. సో ఎంఆర్ఐ ఒకటండి, స్పెక్ట్ ఒకటండి, పెక్ట్ ఒకటండి. ఇవి latest investigations, so advancement investigations అన్నమాట. సో ఇదే అండి latest investigations in epilepsies: SPECT, P E T, M R I epilepsy protocol and ఈఈజీలోనే వేరే టైప్స్ వచ్చినాయండి. Twenty four hours video E E G అని చెప్తాము ఇది కూడా. లేకపోతే స్టీరియో ఈఈజీ. సో ఎపిలెప్సీ ఎక్కడి నుంచి కనుక్కోలేదో అక్కడ స్టీరియో ఈఈజీ అని కూడా వచ్చిందండి. సో ఇది latest investigations and advancement in tech. Thank you అండి.